2016లో అరిజోనాకు చెందిన వాండా డెంచ్ అనే అమ్మమ్మ తన కుటుంబాన్ని thanks giving విందుకు ఆహ్వానిస్తూ ఒక టెక్స్ట్ పంపింది. ఆమె మనవడి ఫోన్ నంబర్ మారిందని ఆమెకు తెలియదు. బదులుగా ఆ మెసేజ్ తాను ఎప్పుడూ కలవని 16 ఏళ్ల హైస్కూల్ విద్యార్థి జమాల్ హింటన్కు వెళ్ళింది. జమాల్ ఆమె ఎవరో అడిగినప్పుడు, వాండా, ఇది మీ అమ్మమ్మ అని జమాల్ ఒక ఫోటో కోరాడు. మరియు ఆమె తన అమ్మమ్మ కాదని చూసి అతను సరదాగా, నేను ఇంకా ప్లేట్ కొనుక్కోవచ్చా అని టెక్స్ట్ చేశాడు. వాండా హృదయపూర్వకంగా, ఖచ్చితంగా మీరు చేయగలరు, అమ్మమ్మలు చేసేది అదే, అందరికీ తినిపించండి అని ప్రతిస్పందించాడు. ఆ సరళమైన దయగల చర్య 9 సంవత్సరాలుగా కొనసాగుతున్న స్నేహాన్ని రేకెత్తించింది. వాండా భర్త మరణించినప్పటి నుండి క్యాన్సర్తో ఆమె పోరాటానికి సంతోషాలు మరియు దుఃఖాల ద్వారా వారు ప్రతి సంవత్సరం thanks గివింగ్ను పంచుకున్నారు. పొరపాటుగా ప్రారంభమైనది కృతజ్ఞత యొక్క అందమైన సంప్రదాయంగా మారింది. ఒక ఊహించని ఆహ్వానం మరియు ఒక హృదయపూర్వక ధన్యవాదాల ద్వారా వివిధ తరాలు మరియు జాతుల నుండి ఇద్దరు వ్యక్తులను ఒకచోట చేర్చింది. ఈ కథ మనకు కృతజ్ఞత అనేది కేవలం ఒక పదం కాదు, సాధారణ క్షణాలను శాశ్వత సంబంధాలుగా మార్చగల ఒక అభ్యాసం అని గుర్తు చేస్తుంది. కర్బీ సంస్కృతిలో కొత్త బియ్యం తినడం ద్వారా మనకు ఇలాంటి కృతజ్ఞతా వేడుక ఉంటుంది. పంట కోసినప్పుడు సమాజం మొదటి ఫలాలను పంచుకోవడానికి కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ పాల్గొంటారు, కుటుంబం, స్నేహితులు, పొరుగువారు, భూమి యొక్క బహుమతులకు, అనేక చేతుల శ్రమకు మరియు దేవుడు అందించే జీవనోపాధికి కృతజ్ఞతలు తెలుపుతూ. యేసుకు కృతజ్ఞతలు చెప్పడానికి తిరిగి వచ్చిన సమారిటన్ కుష్ఠురోగి వలె మరియు సాధారణ దయగల చర్య నుండి స్నేహం పెరిగిన వాండా మరియు జమాల్ లాగా కర్బీ సంప్రదాయం మనకు కృతజ్ఞత హృదయంలో అనుభూతి చెందడమే కాకుండా వ్యక్తీకరించబడుతుందని, పంచుకోబడుతుందని మరియు జరుపుకోబడుతుందని బోధిస్తుంది. ఇది మనల్ని నేటి సువార్తకు తీసుకువస్తుంది. 10 మంది కుష్ఠురోగులు యేసుకు, ప్రభూ, మాపై దయ చూపండి అని కేకలు వేస్తున్నారు. వారు నిరాశకు గురయ్యారు మరియు సమాజం వారిని తిరస్కరించింది. యేసు వారిని పూజారులకు చూపించమని పంపాడు మరియు వారు వెళ్లేటప్పుడు వారు స్వస్థత పొందారు. కాని ఒకే ఒక్కరు, ఒక సమరయుడు, ఒక విదేశీయుడు యేసుకు కృతజ్ఞతలు చెప్పడానికి తిరిగి వస్తాడు. యేసు ఇలా అడుగుతాడు, 10 మంది శుద్ధి చేయబడలేదు కదా?
ఆ 9 మంది ఎక్కడా? ఈ ప్రశ్న వారి గురించే కాదు, ఇది మన గురించే. మన అవసరంలో మనం ఎంత తరచుగా దేవునికి మొరపెడతాము, అయినప్పటికీ ఆయన ఆశీర్వాదాలు పొందినప్పుడు కృతజ్ఞతతో తిరిగి రావడం మర్చిపోతాము. 9 మంది కుష్ఠురోగులు శారీరకంగా స్వస్థత పొందారు, కానీ కృతజ్ఞత మరియు విశ్వాసం ద్వారా ఒకరు మాత్రమే స్వస్థత పొందారు. యేసు సమరయునితో ఇలా అంటాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. ఆధ్యాత్మిక పరివర్తన లేకుండా స్వస్థత అసంపూర్ణమైనది. కృతజ్ఞత అనేది స్వస్థతను పవిత్రంగా మారుస్తుంది. మన సంస్కృతి తరచుగా శీఘ్ర పరిష్కారాలను కోరుకుంటుంది, ఆరోగ్య ధోరణులు, శ్రేయస్సు నినాదాలు, స్వయం సహాయ ప్రణాళికలు, కానీ ఇవి దేవునితో నిజమైన సయోధ్య లేకుండా మనల్ని ఖాళీగా వదిలివేస్తాయి. మనలో చాలామంది ఆదివారం మాస్ను ఒక సాధారణ పనిలాగా భావిస్తారు. మనం ఓదార్పు కోసం, సుపరిచితమైన ప్రార్థనల కోసం, బహుశా కొన్ని ఉత్తేజకరమైన పాటల కోసం వస్తాము, కానీ దేవుడు మన హృదయాలను మార్చడానికి అనుమతించకుండానే వెళ్ళిపోతాము. ఆధునిక జీవితం ఎంపిక చేసిన కృతజ్ఞతను ప్రోత్సహిస్తుంది. అనుకూలమైన సమయాల్లో మనం ధన్యవాదాలు అని చెబుతాము, thanks giving dinner, social media లేదా గ్రీటింగ్ కార్డులు, కానీ రోజువారీ బహుమతుల కోసం మనం ఎంత తరచుగా దేవునికి కృతజ్ఞతలు చెబుతాము? ఆరోగ్యంగా మేల్కొనడం, శాంతి క్షణాలు, శ్రద్ధగల స్నేహితుడు, టేబుల్పై ఆహారం. ఒక అందమైన మలయాళ పాట ఈ ప్రతిబింబాన్ని సంపూర్ణంగా సంగ్రహిస్తుంది. నందియారోడు నేను చెల్లేండు. అంటే నేను ఎవరికి కృతజ్ఞతలు చెప్పాలి? గాయని మనమందరం అడుగుతున్న అదే ప్రశ్నను అడుగుతుంది. మన కృతజ్ఞతకు నిజంగా ఎవరు అర్హులు? మన కృతజ్ఞత చివరికి ప్రజలకు లేదా పరిస్థితులకు మాత్రమే కాకుండా ప్రతి ఆశీర్వాదానికి నిజమైన మూలం అయిన యేసుకు కూడా చెందాలని ఈ పాట మనకు గుర్తు చేస్తుంది. వాండా మరియు జమాల్ యొక్క ఊహించని స్నేహం, సమరయుడి కృతజ్ఞత హృదయం మరియు దేవుని ప్రావిడెన్స్ను జరుపుకునే అకిమి మరియు చో సంప్రదాయాల మాదిరిగానే కృతజ్ఞతకు జీవితాలను మార్చే శక్తి ఉంది. పౌర హక్కుల పోరాటాల సమయంలో తనపై దాడి చేసిన వారిని క్షమించి, బాధను కృతజ్ఞత ద్వారా శాంతిగా మార్చిన జాన్ పెర్కిన్స్ను పరిగణించండి. లేదా స్వేచ్ఛ కోసం కృతజ్ఞతతో తన జీవితాన్ని త్యాగం చేసి, దానిని ఇతరులతో పంచుకోవడానికి ప్రేరేపించిన వియోలా లీజో. మరి మన సంగతేంటి? మర్యాదపూర్వక కృతజ్ఞత నుండి తీవ్రమైన కృతజ్ఞతకు మనం ఎలా మారగలం? మొదట, ప్రార్థనను ఒక బాధ్యతగా భావించడం మానేయండి. వైద్యుడిని కలవాలని ఆశిస్తూ రండి. భిన్నంగా జీవించాలనే దృఢనిశ్చయంతో బయలుదేరండి. రెండవది, మీ కృతజ్ఞతను నిజాయితీగా పరిశీలించండి. ఈ వారం మీరు మీ ధన్యవాదాలు ప్రార్థనలను లెక్కించినట్లయితే ఎన్ని ఉంటాయి? 3, 10, 70 లేదా 9 మంది కుష్ఠురోగుల మాదిరిగా మీరు మౌనంగా ఉంటారా?
చివరగా, జీవితం బాధించినప్పుడు ఆందోళన, నష్టం లేదా ఒంటరితనం, నిరాశకు చివరి పదం ఉండనివ్వకండి. అప్పుడు కూడా దేవుని ఉనికికి మరియు వాగ్దానాలకు కృతజ్ఞతలు చెప్పడానికి ఎంచుకోండి. క్రైస్తవ మతం ఒక సాధారణ లావాదేవీ కాదు. నేను దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, ఆయన నన్ను ఆశీర్వదిస్తాడు. ఇది ప్రతిదీ మార్చే పరివర్తన చెందుతున్న సంబంధం. కృతజ్ఞత అనేది షెడ్యూల్ చేయడం ఒక విధి కాదు, కానీ అది రక్షించబడిందని తెలిసిన హృదయం యొక్క భంగిమ. కాబట్టి పూజారి మన దేవుడైన ప్రభువుకు కృతజ్ఞతలు తెలియజేద్దాం అని చెప్పినప్పుడు మీ ఆమెన్ ఒక పదం కంటే ఎక్కువగా ఉండనివ్వండి. తిరిగి వచ్చిన ఒక కుష్ఠరోగిలాగా కృతజ్ఞతతో కూడిన హృదయంతో జీవించడానికి ఇది ప్రతిజ్ఞగా ఉండనివ్వండి. ఒక్కసారి మాత్రమే కృతజ్ఞతతో కాదు, జీవితాంతం రాడికల్ కృతజ్ఞతకు కట్టుబడి ఉంటుంది. ఆమేన్.
EchoesOfTheWord, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy, reflections, visuals and captions, crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword@proton.me. Mobile phone, WhatsApp, +91 898122348 5.